పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇళ్లకు వెళ్లి పంపిణీ చేశారు. అనంతరం జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా రహదారుల నిర్మాణ కార్యక్రమానికి ఆవిష్కరణ చేపట్టి అదిగో కదలి వస్తున్నారు. స్వర్ణాంధ్ర నిర్మాణ రథసారథి, ప్రజా సంక్షేమానికి అసలు సిసలు వారధి శ్రీ nara chandrababu naidu గారు అదిగదిగో కదలి వస్తున్నారు. ఆయన నడుస్తున్న దారిలో అభివృద్ధి మందారాలు పూస్తూ ఉన్నాయి. అడుగడుగునా అభ్యుదయం పరిమళిస్తూ ఉన్న వేళ గౌరవ ముఖ్యమంత్రి గారు అదిగో తరలి వస్తున్నారు. పుచ్చకాయలమాడ గ్రామ ప్రజల్ని ఆత్మీయంగా పలకరించేందుకు, మన గ్రామంలోని కాశీశ్వరుణ్ణి దర్శించుకోవడానికి అదిగదిగో తరలి వస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప
మీ అందరి గుండెల్లో చిరస్థాయి స్థానాన్ని సంపాదించుకొని ప్రజల ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా, స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దేందుకు తనదైన శైలిలో కృషి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు తొలిసారిగా పుచ్చకాయలమాడ గ్రామానికి విచ్చేస్తూ ఉన్నారు.
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి
రాష్ట్రాభివృద్ధిని సరికొత్త మలుపు తిప్పుతూ అపారమైన అనుభవశాలిగా, సృజనశీలిగా చరిత్ర సృష్టించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారు మన మధ్యకు విచ్చేస్తూ ఉన్నారు. తొలిసారిగా ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన అనంతరం రాయలసీమ సింహద్వారమైన కర్నూలు జిల్లాలోని పత్తికొండకు, పుచ్చకాయలమాడ గ్రామానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రికి ఈ ప్రాంత వాసులు ఆత్మీయంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నారు, సాదర సుస్వాగతం పలుకుతూ ఉన్నారు. దయచేసి కూర్చోవాలి, ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చోవాలి, మీరెవరు దయచేసి కూర్చోవాలి.
శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై.
నడిచావు, నడిపావు.
దయచేసి కూర్చోవాలి, మీ మీ సీట్లలో కూర్చోవాలి మిత్రులారా. మీరు కూర్చొని స్వాగతం పలకండి. దయచేసి కూర్చోవాలి, మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మీ మీ సీట్లలో మీరు కూర్చోవాలి మిత్రులారా, అందరూ కూడా కూర్చోవాలి. కూర్చొని రెండు చేతులు జోడిస్తూ ఆయన మిమ్మల్ని ఆత్మీయంగా పలకరించడానికి విచ్చేశారు. ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రగా, స్వచ్ఛాంధ్రగా, సస్యశ్యామలాంధ్రగా తీర్చిదిద్దే అపర స్వాప్నికుడు మహర్షి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారు. ఆయన నడచిన మేరంతా అభివృద్ధి మందారాలు, అడుగడుగునా అభివృద్ధికి పట్టం గడుతూ ప్రజలందరి గుండెల్లో ఆనందాన్ని, ఉత్సాహాన్ని నింపేందుకే పరితపిస్తున్న, పరిశ్రమిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి విక్టరీ సంకేతాన్ని అనునిత్యం చూపించి చిరునవ్వులు చిందించే nara chandrababu naidu గారికి పుచ్చకాయలమాడ గ్రామ వాస్తవ్యులు ఆత్మీయంగా స్వాగతం పలుకుతున్నారు, చేతులు జోడి నమస్కరిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కేఈ కృష్ణమూర్తి గారిని పలకరిస్తూ ఉన్నారు. కాశీశ్వరుని దర్శించుకోవడానికి కాశీశ్వరి ఆలయంలోనికి వెళ్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు. కాశీశ్వరుణ్ణి దర్శించుకోవడానికి మీ గ్రామంలో వెలిసిన మీ ఆరాధ్య దైవం, మీ కష్టాలను తీర్చే వచ్చే వరకు పెట్టబ్బా, స్టేజ్ మీదకి వచ్చే వరకు పెట్టు, మైక్ కనెక్షన్ పెట్టు.